హలో అండి, నేను డాక్టర్ తాను. ఒకవేళ మీకు విపరీతంగా హెయిర్ ఫాల్ అవుతుంది, జుట్టు రాలిపోతుంది, ఎన్ని ఆయిల్స్ వాడినా తగ్గటం లేదు, ఎన్ని సప్లిమెంట్స్ తీసుకున్నా తగ్గటం లేదు. చాలామంది స్ట్రెస్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది, యాంగ్జైటీ వలన హెయిర్ ఫాల్ అవుతుంది అంటారు. కానీ నిజానికి యాంగ్జైటీ వలన హెయిర్ ఫాల్ అవుతుందా? కొంతమంది ఎస్పెషల్లీ ఓసిడి ఉన్నవారు యాంగ్జైటీ వలన, కంపల్షన్స్ వలన జుట్టు పుల్ చేసుకునే అలవాటు ఉంటుంది. అంటే చదువుకుంటూ పుల్ చేసుకోవడం, ఏదైనా పని చేస్తూ పుల్ చేసుకోవడం, కంపల్షన్స్ వల్ల పుల్ చేసుకోవడం. వీరిలో ఖచ్చితంగా జుట్టు రాలుతుంది మరియు స్కాల్ప్ హెల్త్ కూడా బాగా దెబ్బతింటుంది. అలపేషియా ఉన్నవారు, అలపేషియా వచ్చే అవకాశం ఉన్నవారు, అలపేషియా అని తెలుగులో పేను కొరుకుడు అంటారు, కానీ పేర్లకి దీనికి సంబంధం లేదు. ఒకవేళ ఆ టర్మ్ తప్పైతే నన్ను కరెక్ట్ చేయండి. అలపేషియా కూడా యాంగ్జైటీ వలన ట్రిగర్ అవుతుంది అన్నమాట. మరియు హై స్ట్రెస్ లెవెల్స్ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మన హెయిర్ ఫాలికల్స్ అన్ని, చాలా హెయిర్ ఫాలికల్స్ ఒక్కసారిగా రెస్టింగ్ ఫేస్లోకి వెళ్తాయి. మన హెయిర్ ఫాలికల్స్కి డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. అవి గ్రో అవుతాయి, రెస్ట్ అవుతాయి, తర్వాత పడిపోతాయి. ఈ స్ట్రెస్ వలన చాలా హెయిర్ ఫాలికల్స్ ఒకేసారి రెస్టింగ్ ఫేస్లోకి వెళ్ళడం ద్వారా ఒకేసారి షెడ్డింగ్ ఫేస్ కూడా స్టార్ట్ అవుతుంది. సో హై స్ట్రెస్ ఉన్నప్పుడు బాగా జుట్టు రాలడం సహజం, కానీ ఇది టెంపరరీ కండిషన్. మీరు ఎప్పుడైతే స్ట్రెస్ కంట్రోల్ చేసుకుంటారో, యాంగ్జైటీ తగ్గించుకుంటారో, అప్పుడు జుట్టు రాలటం కూడా ఆటోమేటిక్గా ఆగిపోతుంది అన్నమాట.